స్వాతంత్రపు సమర యోధులందరికీ వందనం.
స్వాతంత్రపు సమర యోధులందరికీ వందనం.
స్వాతంత్రపు సమర యోధులందరికీ వందనం.
స్వాతంత్రపు సమర యోధులందరికీ వందనం.
స్వరాజ్యాన్ని సాధించిన వీరులకు అభివందనం.
స్వరాజ్యాన్ని సాధించిన వీరులకు అభివందనం.
వందే మాతరమమ్మ భారత జననీ.
వందే మాతరమమ్మ భారత జననీ.
వందనమమ్మ వాణి భారతావని.
వందనమమ్మ వాణి భారతావని.
అహింసయే పరమ ధర్మమని చాటెను గాంధీజీ.
హింసయే పరమ ధర్మమని చాటిన గాంధీజీ.
ఆశయాలు సాధించగ గాంధేయులం మనం.
ఆశయాలు సాధించగ గాంధేయులం.
విశ్వశాంతి కోరిన తొలి భారతదేశపు నేత.
విశ్వశాంతి కోరిన తొలి భారతదేశపు నేత.
నెహ్రూజీ ఆశయాలు నీ జయం మన జయం.
నెహ్రూజీ ఆశయాలు నీ జయం మన జయం.
వందే మాతరమమ్మ భారత జనని. వందనమమ్మ వాణి భారతావని.
వందే మాతరమమ్మ భారత జనని. వందనమమ్మ వాణి భారతావని.
భారతావని.
అమ్మ భారతావని.
వీర భగతు నేతాజీ అంబేద్కరు రాజాజీ.
వీర భగతు నేతాజీ అంబేద్కరు రాజాజీ.
పటేలు లజపతి శాస్త్రి గురు గోవింద్ గోఖలే.
గజపతి శాస్త్రి గురు గోవింద్ గోఖలే.
కన్నెగంటి హనుమంతు టంగుటూరి అల్లూరి.
కన్నెగంటి హనుమంతు టంగుటూరి అల్లూరి.
పింగళి వెంకన్న వీర పాండ్య కట్ట బ్రహ్మణ.
పింగళి వెంకన్న వీర పాండ్యకట్ట బ్రహ్మణ.
వరపుత్రులు గంటివమ్మ. వరపుత్రులు గంటివమ్మ వారికి నీరాజనాలు.
వందే మాతరమమ్మ భారత జనని. వందనమమ్మ వాణి భారతావని. అమ్మ భారతావని, భారతావని, అమ్మ భారతావని.
తగదాఢ్యం తదగదరిగిట జంతరిత. అయ్య సదయులారా ఓ సజ్జనులారా.
తందాన తందాని తందన.
సదయులారా ఓ సజ్జనులారా.
తందాన తందాని తందన.
హక్కులు కోరే మహిళల్లారా.
తందాన తందాని తందన.
తీర్పులు చెప్పే జ్ఞానులారా,
తందాన తందాన తందన
మార్పును కోరే యువకుల్లారా,
తందాన తందాన తందన
అయ్యా అందరూ కలిసి, మనం అందరూ కలిసి ఒకటిగా నిలచి నడవాలన్నారా.
ఓహో
తందాన తందాన దేవనందన.
ఓహో తందానా దేవనందనా. ఒరే, ఎదర జనాభా అంతా ఎందుకు వచ్చారు?
ఓహో ఓహో
అసలు మనం ఎందుకు వచ్చామో విషయం అర్థమయ్యేలా చెప్పరా బాబు.
ఒరేయ్, అయితే ఈరోజు ఇక్కడ మనము న్యాయ సేవ అధికార సంస్థ వారి చట్టాలు అలాగే వివిధ రకాల పథకాల గురించి బుర్రకథ చెప్పడానికి వచ్చామురా.
ఆహా, ఓహో ఓహో, బుర్రకథ చెప్పడానికి వచ్చాం.
అవును, మరి మొదలు పెడుతున్నావు.
అయితే మొదలు పెట్టండి.
అయ్యా న్యాయ సేవాధికార సంస్థ తంధానా తానిత,
తందాని తందాన
న్యాయ సేవాధికార సంస్థరా తంధానా, అందరికీ న్యాయం అందించాలని,
తందాన తందాని తందాన తందాన తందాని తందాన
అందుబాటులో న్యాయం అందించాలని
తందాన తందాని తందాన
రాజ్యాంగాన్ని చెప్పారయ్యా.
తందాన తందాని తందాన
మన రాజ్యాంగంలో చెప్పారయ్యా.
తందాన తందాని తందాన
బీద గొప్ప తేడా లేవు,
తందాన తందాని తందాన
బీద గొప్ప తేడా లేదు.
తందాన తందాని తందాన
చట్టము ముందు, చట్టము ముందు అందరూ ఒకటిని చాటి చెప్పినారా.
ఓహో తందాన తందాన దేవనందన.
ఓహో
తరిగిట జంతరిత.
ఓహో
చూడు నాయన,
ఆహా
ఆహా
బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, పిల్లలకు, దివ్యాంగులకు, కార్మికులకు, గిరిజనులకు అందరికి కూడా వేరే చట్టాలను తెచ్చి సమాజం కోసం చక్కటి న్యాయ తీర్పులు ఇస్తున్నారు మన న్యాయ సేవా సంస్థ వారు.
ఆహా ఓహో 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 ఆహా ఓహో ఆహా ఓహో ఆహా ఓహో. ఒరే బాగానే ఉంది కానీ రాజ్యాంగం స్ఫూర్తిగా ఆ భరతమాతకే వన్నె తెచ్చే కిరీటంలా మన న్యాయ వ్యవస్థ ఉన్నప్పుడు ఇంకెందుకు న్యాయ సేవా సంస్థ?
ఓహో అవును.
దాని యొక్క అవసరం ఏమిటి అంట.
ఒరేయ్, ఎందుకు అంటే ఈనాడు సమాజంలో ఏ విధంగా ఉందనుకున్నావు?
ఏ విధంగా ఉందయ్యా?
అయ్యా ఉన్న మాట మేమన్నామని మీరు ఉలిక్కి పడవలదు,
ఉన్న మాట మేమన్నామని మీరు ఉలిక్కి పడవలదు.
లేని మాట పొరపాటున అంటే లెక్క చేయవద్దు.
లేని మాట పొరపాటున అంటే లెక్క చేయవద్దు.
సమాజంలో నా కొందరు,
ఆ సమాజంలో
సమాజంలో నా కొందరు సై,
సమాజంలో నా కొందరు
సమాజంలో నా కొందరు సై,
వావి వరుసలు మరిచిరి,
సై వావి వరసలు మరిచిరి సై,
వావి వరుసలు మరిచిరి సై.
వావి వరసలు మరిచిరి సై,
రోజు రోజుకు నాయనా,
రోజు రోజుకు నాయనా సై,
గంట గంటకు నాయనా,
సై గంట గంటకు నాయనా సై.
తదక్కతో ఆడవారిపై ఈనాడు అత్యాచారాలు పెరిగాయే.
బల బలి తమ్ముడా మేలు బలానోయ్ దాదానా,
ఆడవారిపై ఈనాడు అత్యాచారాలు పెరిగాయి.
బలానంటి బలి తమ్ముడా మేలు బలానోయ్ దాదానా. అవును సోదరా, ఈనాడు ఆడా ఈడా తేడా లేకుండా వయసు వావి వరసలు మరిచి రోజు రోజుకు గంట గంటకు క్షణ క్షణానికి ఈనాడు ఆడవారిపై అత్యాచారాలు పెరిగిపోయినాయి.
ఓహో, ఆహా, అయ్యో, ఓహో, ఆహా, అయ్యయ్యో,
అంతేకాకుండా ఈనాడు ఎండకు వానకు నిలువ నీడలేక కొండలు సైతం పిండి చేసి కష్టపడేటువంటి కార్మికులను దోచుకున్నటువంటి కబలిస్తున్నటువంటి రాబందులు తిరుగుతున్న ఈ దేశంలో, అంతేకాకుండా మరి ఈనాడు దేశమాతకై పోరాడాల్సిన యువతకు మత్తుకు బానిసను చేస్తూ మరి ఈనాడు బడికి వెళ్లాల్సినటువంటి పసిపిల్లలను వారి లేలేత చేతులతో వెట్టి చాకిరీ చేయించే బడా బాబులున్న ఈ దేశంలో సీతాకోక చిలుకల్లాగా స్వేచ్ఛగా విహరించాల్సినటువంటి ఆడపిల్లల్ని ఈనాడు వ్యభిచార కూపంలోకి లాక్కెళ్తున్నటువంటి నరరూప రాక్షసులు తిరుగుతున్న ఈ దేశంలో డబ్బు హోదా పెట్టుబడిగా ఈనాడు అవినీతిని ఈనాడు అపర కుబేరులుగా రాజ్యం వెళ్తున్నటువంటి ఈ దేశంలో మరి అంతేకాకుండా ఈ సామాన్యుల గోడు వినేది ఎవరు?
అయ్యయ్యో, ఓహో, ఓహో, అయ్యయ్యో, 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 ఓహో,
ఈ ఘోరాన్ని ఆపేది ఎవరు?
ఆహా,
ఆ అభాగ్యులకు న్యాయం చేసేది ఎవరు?
ఎవరు?
ఇంకా ఎన్నాళ్ళు
ఆహా, అయితే
ఎన్నాళ్ళీ కాపురాలు ఏ సరాశిలో మని చేద్దామన్నా, ఎన్నాళ్ళీ కాపురాలు ఏ సరాశిలో మని చేద్దామన్నా,
ఎన్నాళ్ళు కాపురాలు ఏ సరోసిరోమణి చేత మల్నా, ఎన్నాళ్ళు కాపురాలు
జీవితమంతా ఎదురు చూపులో పడిగాపులున్న వాళ్లకు నేడు
జీవితమంతా పడిగాపులైన న్యాయం చేసే వారే లేరా?
నిరుపేదలకు అండగా ఉండి న్యాయం చేసేవారే లేరా? ఎన్నాళ్ళీ
కాపురాలు ఏ సరోసిరోమణి చేత మల్నా, ఎన్నాళ్ళు కాపురాలు.
ఏ సరోసిలో మని చేద్దామన్నా, ఎన్నాళ్ళీ కాపురాలు.
మరి ఇలా సాయం చేసే దిక్కు లేక, డబ్బు లేక, మరి ధైర్యం లేక ఈనాడు ఎందరో మంది ఈనాడు కోర్టు ఫీజులు చెల్లించే స్తోమత లేక, మరి ఆ పై వాయిదాలకు తిరిగే ఓపిక లేక దిక్కు తోచని స్థితిలో కొట్టుమిట్టలాడుతున్నటువంటి ఆ అభాగ్యులకు సాయం అందించగా వచ్చారండి ఇద్దరు మహానుభావులు, మహోన్నతమైన వ్యక్తులు.
ఆహా, ఆహా, అయ్యయ్యో, అయ్యో, ఆహా, ఆహా, ఓహో, ఎవరయ్యా మహానుభావులు?
అదిగోనాయనా, చీకటి తరిమే సూర్యులు వారు చదువుకున్న సంస్కారవంతులు.
చీకటి తరిమే సూర్యులు వారు చదువుకున్న సంస్కారవంతులు,
చీకటి తరిమే సూర్యులు వారు చదువుకున్న సంస్కారవంతులు.
చీకటి తరిమే సూర్యులు వారు చదువుకున్న సంస్కారవంతులు.
న్యాయం చేసే పెద్ద మనుషులు,
న్యాయం చేసే పెద్ద మనుషులు,
న్యాయం చెప్పే న్యాయమూర్తులు,
న్యాయం చెప్పే న్యాయమూర్తులు.
జై న్యాయ సేవ అన్నారే, జనాల గోడును విన్నారే.
సేవన్నారే, జనం గోడును విన్నారే.
జై న్యాయ సేవ అన్నారే, జనం బాధలు విన్నారే.
జై న్యాయ సేవన్నారే, జనం బాధలు విన్నారే.
చంతరిత.
మరి వారే నాయనా ఎవరనుకున్నావు?
ఆహా, ఎవరు?
ఎవరో కాదు నాయన, మన సుప్రీం కోర్టు గౌరవ న్యాయమూర్తులు మనకు జస్టిస్ శ్రీ కృష్ణయ్యర్ గారు, అలాగే జస్టిస్ గౌరవనీయులు పిఎన్ భగవతి గారు.
ఆహా, ఓహో ఓహో, ఓహో, వీరేం చేశారయ్యా?
ఒరే వారేమి చేశారయ్యా అనగా, ఈనాడు అత్యాచారాలతో, అవినీతి మోసాలతో, బంధుప్రీతితో చతికిలబడుతున్నటువంటి రాజ్యాంగ సూత్రాలకు ఊపిరిపోశారు.
ఆహా ఆహా, ఓహో ఓహో,
అలాగే ఒక్క పోస్టు కార్డుతో ప్రజా ప్రయోజనకరమైన వ్యాజ్యాలను స్వీకరించారు.
ఆహా ఆహా,
సామాన్యుల న్యాయానికి పట్టం కట్టారు.
ఓహో, ఆహా, ఓహో
వారి తీర్పుల స్ఫూర్తిగా 1987లో న్యాయ సేవా అధికార చట్టాన్ని రూపొందించారు.
ఓహో,
మరి అలాగే 1995 నవంబర్ 9వ తారీఖు నుండి మరి అందరికీ న్యాయం అందించాలనే నినాదంతో మరి న్యాయ సేవా అధికార చట్టాన్ని అమలులోకి తీసుకొచ్చారయ్యా.
ఆహా ఆహా, ఓహో, ఆహా, బాగానే ఉందిరా. ఈ చట్టం ఏమిటి, దీని ఒక్క మేలు ఏమిట్రా?
ఒరే ఈ చట్టం ఏమిటి, దీనివల్ల మేలు ఏమిటా?
మేలు ఏమిటి?
ఏమిటంటే ఈనాడు సామాన్యులకు అందని ఫలంగా ఉన్న న్యాయాన్ని అందరికీ అందుబాటులోకి తెచ్చారు.
ఓహో,
ఓహో,
చట్టం ఎవరికి చుట్టం కాదని చేయూతనిచ్చారు.
కాదని ఇచ్చారు మరి.
ఈనాడు మహిళలకు, పిల్లలకు, గిరిజనులకు, షెడ్యూల్డ్ కులాల తెగల వారి అందరికీను, అలాగే అత్యాచార మానవ దోపిడీ బాధితులకు, అలాగే దివ్యాంగులకు, మానసిక రోగులకు, అలాగే కరువు, వరద, తుఫాను మరి వారికి నిర్వాసితులకు, మరి అంతేకాకుండా అల్పాదాయ వర్గాల వారికి, అలాగే పనిలో గనిలో ప్రమాద బాధితులకు, మరి వీరందరి తరపున కూడా న్యాయవాదిని నియమించి ఉచిత న్యాయ సహాయాన్ని అందిస్తుంది ఈ సంస్థ.
ఓహో, ఆహా ఆహా, ఓహో, ఆహా ఆహా, ఓహో ఓహో, ఆహా ఆహా, ఓహో, ఆహా ఆహా ఆహా, ఆహా, ఓహో, ఆహా
అంతేకాకుండా మరి ఈనాడు బాధితుల తరపున కోర్టు ఫీజు ఖర్చులు భరించి, బాధితుల తరపున కేసులు నడిపించి న్యాయ పరిహారాన్ని వారికి అందిస్తుంది ఈ న్యాయ సేవా అధికార సంస్థ.
ఆహా, నడిపించి, ఆహా, ఓహో, మరి అందుకే
అందుకే మేలో మేలన్న మేలో, మేలో మేలన్న మేలో, మన న్యాయ సేవ సంస్థ చూడు మేలో.
ఓహో,
మేలో మేలన్న మేలో, మన న్యాయ సేవ సంస్థ ద్వారా మేలో.
ఆ మేలో మేలన్న మేలో, మేలో మేలన్న మేలో,
ఆ మేలో మేలన్న మేలో, మన న్యాయ సేవ సంస్థ ద్వారా మేలో.
మహిళలకు పిల్లలకు మేలు,
మహిళలకు పిల్లలకు మేలు,
కార్మికులకు గిరిజనులకు మేలు,
కార్మికులకు గిరిజనులకు మేలు,
అత్యాచార బాధితులకు మేలు,
అత్యాచార బాధితులకు మేలు,
దివ్యాంగులకు వృద్ధులకు మేలు,
దివ్యాంగులకు వృద్ధులకు మేలు,
మేలు మేలన్న మేలు
మన న్యాయ సేవ సంస్థతో మేలు, మేలు మేలన్న మేలు, మన న్యాయ సేవ సంస్థతో మేలు.
మన న్యాయ సేవ సంస్థతో
ఇలా ఎంతగానో మేలు జరుగుతుందయ్యా.
ఆహా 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 ఆహా.
అంతేకాదు, ఈ సమస్య ద్వారా చాలా మేలు జరుగుతుంది.
నాకు ఒకటి అర్థమైంది రాయ్.
ఏమిటి?
మరి ఈనాడు న్యాయ సేవ అధికార సంస్థ ద్వారాగా మరి ఈనాడు ఉచిత న్యాయ సహాయాన్ని అందిస్తారన్నమాట.
ఆహా ఆహా, అవును సోదరా, ఉచిత న్యాయ సహాయమే కాదు, మరి ఈనాడు లోక్ అదాలత్తులు కూడా నిర్వహిస్తుందయ్యా.
ఆహా ఆహా. లోక్ అదాలత్తులా?
మరి ఎందుకంటే అయ్యా లోక్ అదాలతును నిర్మించి తందాన లోక్ అదాలతును నిర్వహించి
తందాన తందాని తందాన తందాన తందాని తందాన
రాజీ మార్గాన్ని సూచిస్తుంది,
తందాన తందాని తందాన
రాజీ మార్గాన్ని సూచిస్తుంది.
తందాన తందాని తందాన
సత్వర కేసుల పరిష్కారానికై,
తందాన తందాని తందాన
సత్వర కేసుల పరిష్కారానికై
తందాన తందాని తందాన
కక్షిదారులకు తెలియనటువంటి కాలాన్ని డబ్బును ఆదా చేస్తుంది.
తందాన ఓహో తందాన దేవనందన
కక్షిదారులకు విలువైనట్టి కాలాన్ని డబ్బును ఆదా చేస్తుంది.
ఓహో తందాన తందాన దేవనందన.
మరి ఎందుకంటే లోక్ అదాలత్ నిర్మించి సత్వర కేసును కూడా పరీక్షించి రాజీ మార్గాన్ని సూచిస్తూ కక్షిదారులకు వారి విలువైన కాలాన్ని, డబ్బుని, సమయాన్ని కూడా ఆదా చేస్తుంది నాయన మన లోకు అదాలత్తు.
పరిష్కరించి ఓహో అవునండి, ఓహో డబ్బుని ఆహా ఆహా లోక్ అదాలత్ అంటే మరి మన యొక్క లోక్ అదాలత్లో ఇచ్చే తీర్పు
అవును,
ఓహో
అప్పీల్ లేని తీర్పు.
అప్పీల్ లేని తీర్పు, చట్టబద్ధమైన తీర్పు, సత్వర న్యాయాన్ని ఇచ్చే తీర్పు, ఇరుపక్షాలను గెలిపించే తీర్పే మన లోక్ అదాలత్ తీర్పు నాయన.
ఆహా ఓహో ఓహో ఒరే అర్థమైందా?
అర్థం.
మన లోక్ అదాలత్లో ఇచ్చే తీర్పు సత్వర న్యాయాన్ని ఇచ్చే తీర్పు, అప్పీలు లేని తీర్పు,
ఓహో ఆహా.
అవును,
తీర్పు
ఇరు వర్గాలను గెలిపించే తీర్పు, చట్టబద్ధమైన తీర్పు.
తీర్పు చట్టబద్ధమైనటువంటి తీర్పు,
మరి ఎందుకంటే రాజీ మార్గమే అవును కదా, అందుకే జై లోక్ అదాలత్.
రాజమార్గం అన్నారు. జై లోక్ అదాలత్.
జై జై లోక్ అదాలత్.
మరి అంతేకాకుండా ఏమిటి,
ఆహా, చిన్న డౌట్ వచ్చిందిరా. ఇప్పుడు లోక్ అదాలత్కి ఏ ఏ కేసుల్లో లోక్ అదాలత్కి వెళ్ళవచ్చు?
ఏ ఏ కేసుల్లో లోక్ అదాలత్కు వెళ్ళొచ్చు అంతే కదా.
వెళ్ళవచ్చు.
ఇప్పుడు ఉదాహరణకి భార్యాభర్త తగాదాలు కానీ, అలాగే ఆస్తి తగాదాలు కానీ, అలాగే అన్ని సివిల్ కేసులు, అలాగే చట్టపరంగా రాజీ చేసుకోదగ్గటువంటి క్రిమినల్ కేసులు, అలాగే వాహన ప్రమాద కేసులు, అలాగే మరి ఈనాడు మన చెక్ బౌన్స్ కేసులు ఉంటాయి కదా, అలాగే చెక్ బౌన్స్ కేసులు, అలాగే బ్యాంకు రుణాలు రికవరింగ్ కేసులు, అలాగే కార్మిక వివాదాలు, అలాగే వాహన ప్రమాద బీమా కేసులు, ఇలా మొదలగు వాటి గురించి ఈ లోక్ అదాలత్ దగ్గరికి వెళ్ళవచ్చు.
తగాదాలు కానీ, ఆస్తి తగాదాలు కానీ. ఓహో ఓహో ఆహా ఆహా ఓహో. ఆహా. ఆహా. ఒరే బాగానే ఉంది కానీ ఇప్పుడు కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసులైనా వేరే కేసులు ఏమన్నా వెళ్ళవచ్చా?
ఒరే ఒరే, కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసులే కాకుండా ముందస్తుగా లిటిగేషన్ కేసులు, పిఎల్సి కేసు కూడా వెళ్ళచ్చు.
కాకుండా ఓహో. ఓహో, వెళ్ళొచ్చు అన్నమాట.
వెళ్ళవచ్చు. ఉదాహరణకి మరి మనకేదైనా జబ్బు చేసింది అనుకోండి, అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు ముందస్తుగా ఏం చేస్తారు?
ఆహా. నిజమేనండి, వెళతాము. డాక్టర్ గారు
వ్యాక్సిన్ వేస్తారు. అలాగే మరి ఈనాడు తగా గొడవలు పెరగకుండా శాంతియుతంగా ఈ పిఎల్సి కేసుల ద్వారా పరిష్కరించుకోవచ్చురా.
ఆహా. ఆహా.
ఓహో,
పరిశీలించుకోవచ్చు. భలే భలేగా ఉంది రోయ్.
మరి చెప్పారా? ఒరే, మీ గ్రామాల్లో ఏమన్నా పంచాయతీ లాంటివి జరుగుతుంటాయా?
మా ఊళ్ళో కూడా పెద్ద మనుషులు ఉన్నారా.
ఏం చేస్తారు?
పంచాయతీలు చెప్తారు.
ఆహా, పంచాయతీ చెప్తారు,
ఇరు వర్గాలకి పంచాయతీలు చెప్తారు, తీర్పునిస్తారు, ఇరు వర్గాలని రాజీ కుదురుస్తారా.
చెప్పిన తీర్పునిస్తారు. ఆహా, మరి మీ పంచాయతీల్లో పెద్దలు ఇచ్చే తీర్పు చట్ట ప్రకారం చల్లదురా?
అంటే చట్ట ప్రకారంగా మా పెద్దలు ఇచ్చే తీర్పు చల్లదన్నమాట.
అవును.
చల్లదు. మరి ఆ పెద్ద మనిషి ఇచ్చేటువంటి తీర్పును మరి ఇరు వర్గాల వారు కూడా మరి లోక్ అదాలత్లో హాజరైనట్లయితే ఆ ఇచ్చే తీర్పుకు మరి మన అవార్డు పత్రం అందుకోవాలి.
ఓహో. ఓహో, అంటే అవార్డు పత్రిక ఇస్తారనమాట.
దాన్ని అందుకున్నట్లయితే అప్పుడు ఆ ఇచ్చిన తీర్పుకు చట్టబద్ధత ఉంటుంది.
ఓహో, చట్టబద్ధత ఉంటుంది, ఆహా, విలువ
ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ఆ తీర్పుకు విలువ ఉంటుంది.
అందుకే చెప్పేది మన లోక్ అదాలత్లో వచ్చే తీర్పు
ఉంటుందన్నమాట.
ఆహా, చట్టబద్ధమైన తీర్పు, అప్పీల్ లేని తీర్పు.
చట్టబద్ధమైన తీర్పు, అప్పీల్ లేని తీర్పు, సత్వర న్యాయాన్ని గెలిపించే తీర్పు, ఇరుపక్షాలను గెలిపించే తీర్పు నాయన.
అవునవును,
ఓహో.
అవునాయనా.
అందుకే మరి ఈ ఒక్క ప్రతి ఒక్కరు కూడా ఇటువంటివి చక్కగా మరి.
ఆహా, ఒరేయ్, అంతే అయిపోలేదురా. ఈ సంస్థ చేపట్టే కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి.
ఏమిటది? ఆహా,
ఏమేమిటనగా మరి ఈనాడు నిరక్షరాస్యులు ఎక్కువగా ఉన్న మన దేశంలో, చట్టం గురించి తెలియక అవస్థలు పడే అభాగ్యులున్న ఈ దేశంలో మరి ఈనాడు మన సంస్థ ద్వారా న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తుంది న్యాయ సేవ అధికార సంస్థ.
మన దేశంలో ఆహా, మన దేశంలో ఓహో. ఆహా.
అంటే ఏమిటో తెలుసా?
ఓహో, బా, ఏమిటది?
ఈ యొక్క సంస్థ యొక్క న్యాయ విజ్ఞాన సదస్సుల ద్వారా మహిళా రక్షక చట్టాలు, అలాగే బాలల హక్కుల చట్టాలు, వయోవృద్ధుల చట్టాలు, కార్మిక సంక్షేమ చట్టాలు, అలాగే గిరిజన సంరక్షక చట్టాలు మొదలగు చట్టాలన్నిటి గురించి కూడా ఈ దేశంలో సామాన్యులకు ఉపయోగపడే చట్టాలన్నిటి గురించి మరి ఈనాడు ఆయా భాషల్లో వారికి అర్థమయ్యే విధంగా వారు తెలియజేస్తుంది మన న్యాయ అధికార సంస్థ.
ఆహా. ఆహా. చట్టాలు, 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 ఓహో. ఆహా. ఓహో. ఆహా. ఆహా. తెలియజేస్తుందన్నమాట.
మరి ఎందుకంటే ఈ న్యాయ విజ్ఞాన సదస్సుల ద్వారా
ఓహో.
ఓహో,
ఆహా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుందాం. ఈ న్యాయ విజ్ఞాన సదస్సులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొందాం.
ఓహో, అందుకే
అందుకే
మరి ఈనాడు వందనాలు రామన చందనాలు, మన న్యాయ సేవకు వందనాలు. రామన చందనాలు, వెన్నెల న్యాయ సేవకు వందనాలు.
వెన్నెల రామన
రామణ చందనాలో వెన్నెల న్యాయ సేవకు వందనాలు వెన్నెల.
రామణ చందనాలు వెన్నెల న్యాయ సేవ కొందనాలు వెన్నెల.
రామణ చందనాలు వెన్నెల న్యాయ సేవకు వందనాలు వెన్నెల.
మహిళా రక్షణ చట్టాలు, మహిళా రక్షణ చట్టాలు, బాలల హక్కుల చట్టాలు, కార్మికుల చట్టాలు, ఇంజనీర్ల హక్కుల చట్టాలు, వయోవృద్ధుల చట్టాలు, మరి ఇవన్నీ కూడా మన న్యాయ విజ్ఞాన సదస్సులో వెన్నెల ప్రతి ఒక్కరికి చెబుతారు.
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల.
వెన్నెల వెన్నెల రామణ
వందనాలు వెన్నెల న్యాయ సేవకు వందనాలు వెన్నెల.
రామణ చందనాలు వెన్నెల న్యాయ సేవ కొందనాలు.
న్యాయ సేవకు వందనాలు, మన న్యాయ సేవకు వందనాలు వెన్నెల.
ఎందుకంటే మన న్యాయ సేవా సంస్థ ద్వారా చూసారా, సత్వర న్యాయం,
ఓహో
సత్వర న్యాయం, సమాన న్యాయం, ఓహో
సమాన న్యాయం, అందరికీ న్యాయం, అందుబాటులో ఉండే న్యాయం.
న్యాయం.
ఓహో.
ఓహో
ఒరేయ్
అయితే ఈనాడు ఉచిత న్యాయాన్ని అందించడంతో పాటు సత్వర న్యాయాన్ని కూడా అందిస్తుందన్నమాట.
ఓహో అవునవును అవునండి, అవును నిజమే, ముమ్మాటికి నిజమేరా.
నిజమే. మరి
మరి ఈ సంస్థ ఈ విధంగా నడుస్తుంది కదా, మరి దీన్ని ఎవరు నడిపిస్తున్నారు తెలుసా?
దీన్ని ఎవరు నడిపిస్తున్నారా?
ఒరేయ్, ఈ సంస్థను నడిపించేవారు ఎవరంటే మరి ఈనాడు జాతీయ స్థాయిలో నల్సా అనగా నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ, జాతీయ న్యాయ సేవ అధికార సంస్థ.
ఎవరు? ఓహో నలస. ఆహా ఓహో
ఈ సంస్థకు మన గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారి కార్యనిర్వాహక అధ్యక్షతన ఈ సంస్థ జాతీయ స్థాయిలో పనిచేస్తుంది.
ఓహో ఆహా ఆహా జాతీయ స్థాయిలో పనిచేస్తుంది.
అలాగే రాష్ట్ర స్థాయిలో మన యొక్క రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ మన గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారి కార్యనిర్వాహక అధ్యక్షతన పనిచేస్తుంది.
రాష్ట్ర స్థాయిలో ఆహా ఆహా పనిచేస్తుంది.
అలాగే మన యొక్క జిల్లా స్థాయిలో జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ మన యొక్క జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు ఈ సంస్థకు చైర్మన్ గా వ్యవహరిస్తారు.
ఓహో ఆహా ఆహా వ్యవహరిస్తారు.
అలాగే తాలూకా స్థాయిలో మరి ఈనాడు తాలూకా న్యాయాధికారి గారి సహకారంతో, అలాగే గ్రామాల్లో ఎంపిక చేసినటువంటి న్యాయవాదుల సహకారంతో, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి పారాలీగల్ వాలంటీర్ సహకారంతో ఈ సంస్థ పనిచేస్తుందిరా.
ఓహో ఓహో ఓహో. ఒరే నాకు డౌట్ వచ్చిందిరా.
ఏమిటి?
పిఎల్సీలు అంటే ఎవర్రా?
పిఎల్వి.
పిఎల్వీలు అంటే ఎవరు?
పిఎల్వి అంటే ఎవరు?
ఎవరు?
వీరేం చేస్తారు?
వీరేం చేస్తారు?
ఆహా, నీకు అర్థం కాలేదా?
అర్థం కాలేదురా బాబు.
పిఎల్వి అంటే పారాలీగల్ వాలంటీర్లు.
వీరు ఏం చేస్తారు?
వీరేం చేస్తారంటే మన న్యాయ సేవాధికార సంస్థకు మరియు ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తారు.
ఆహా మధ్య ఓహో వారధిగా పనిచేస్తారన్నమాట.
మరి ప్రజలకు ఏమైనా న్యాయపరమైన సమస్యలు ఉంటే వాటిని తెలుసుకొని మన న్యాయ సేవ అధికార సంస్థ దృష్టికి తీసుకువెళ్తారు.
ఆహా ఆహా తీసుకువెళతారు.
అక్కడ వారి సమస్యలకు పరిష్కరించుకోవడానికి తగు సూచనలు ఇస్తారు.
ఆహా ఆహా తగు సూచనలు ఇస్తారన్నమాట.
అవును. మరి అంతేకాకుండా నల్సా,
ఆహా నలస అంటే ఏమిట్రా?
ఒరే నల్సా అనగా నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ.
అనగా
మరి ఈ సంస్థ సమాజంలోని బడుగు బలహీన వర్గాల వారికి వారి ప్రయోజనాల కోసం వివిధ రకాల పథకాలను రూపొందించిందిరా.
ఆహా ఆహా ఓహో పథకాలను రూపొందించిందన్నమాట.
ఎందుకంటే ఉదాహరణకు మరి ఎవరైనా కూడా నేరం పాల్పడితే వారికి కోర్టులు శిక్షలు విధిస్తాయి.
ఆహా ఆహా
మరి ఆ నేరం ద్వారా నష్టపోయినటువంటి బాధితురాలకి మన నల్సా పథకాల రూపంలో వారికి పరిహారాన్ని అందిస్తుంది.
విధిస్తారండి. ఓహో ఆహా ఓహో బాగుంది రై.
అర్థమైందా? అంతేకాకుండా ఈ యొక్క నల్సా సంస్థ మరి ఈనాడు ప్రభుత్వ పథకాలకు మరియు అర్హులైన ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తుంది.
ఆహా ఓహో ఆహా వారధిగా పనిచేస్తుంది.
అంతేకాకుండా న్యాయ సేవా శిబిరాలను కూడా నిర్వర్తిస్తుంది మన నల్సా.
ఆహా ఆహా నలస అన్నమాట.
కాబట్టి ఈ విధంగా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఈనాడు గ్రామ గ్రామాన వాడవాడల ఇంటి ఇంటికి కూడా సంచార న్యాయ సేవలు అందిస్తూ మేమున్నాం మీకంటూ అని నడుము కట్టి మునుముందుకు నడుస్తూ ఈనాడు శాంతి సౌభ్రాతృత్వాన్ని పెంపొందిస్తూ న్యాయ జ్యోతులు వెలిగిస్తూ మరి ఎంతగానో వర్ధిల్లుతుంది మన న్యాయ సేవాధికార సంస్థ.
ఓహో ఆహా ఓహో ఆహా ఓహో పెంపొందిస్తూ వెలిగిస్తూ ఆహా ఓహో
అందుకే జై లోక్ అదాలత్,
జై లోక
జై జై లోక్ అదాలత్, జై జై న్యాయ సేవా
జై న్యాయ సేవాధికార సంస్థ,
సేవాధికార.
సంస్థ వర్ధిల్లాలి,
జై న్యాయ విజ్ఞాన సదస్సులు.
ఓహో
వర్ధిల్లాలి.
అందుకే
అందుకే మనమందరం కూడా ఏం చేయాలి అంటే మన న్యాయ సేవా సంస్థకు నడు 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 ఓరన్నా,
ఏం చేయాలయ్యా అంటే
ఓయ్ హోయ్ నడు నడు ఓరన్న, హోయ్ హోయ్
నడు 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 ఓరన్నా, నడుము గట్టి మన ముందుకు మాయన్నా,
నీవు నడువు గట్టి ముడు ముందుకు మాయన్న,
నడు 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 ఓరన్నా,
హోయ్ హోయ్ నడువు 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 నడు ఓరన్నా,
నడుము గట్టి మన ముందుకు మాయన్నా,
నీవు నడువు గట్టి ముడు ముందు మాయన్న,
న్యాయ సేవ సంస్థ చూడు మాయన్నా, మన కోసం వచ్చింది మాయన్న,
హోయ్ హోయ్ ఆ మన కోసం వచ్చింది మాయన్న,
మన కోసం వచ్చింది మాయన్న, మన కోసం వచ్చింది మాయన్న.
మన కోసం వచ్చింది మాయన్న.